అందరికీ నమస్కారం అండి. Mahabharatham లో అనేక పాత్రలు మనకు కనపడుతూ ఉంటాయి. రాక్షసిగా పుట్టి భీముని వివాహం చేసుకున్న హిడింబికి కూడా భారతంలో ఒక ప్రత్యేకమైన స్థానం ఉంది. Hidimbi యొక్క కుమారుడు ఘటోత్కచుడు. పాండవులు లక్క ఇంటి నుంచి తప్పించుకొని ఒక దట్టమైన అడవిలోకి వెళ్తారు. చాలాసేపు నడిచి అలసిపోయి ఒకచోట విశ్రమిస్తారు. అందరూ నిద్రపోతున్న సమయంలో భీముడు వాళ్ళందరికీ కాపలాగా ఉంటాడు. పాండవులు పడుకున్న ప్రదేశానికి సమీపంలో రాక్షస జాతికి చెందిన Hidimbi, హిడింబాసురుడు అనే అన్నా చెల్లెళ్ళు ఉంటారు. హిడింబాసురుడు పాండవుల యొక్క వాసనను పసిగట్టి అక్కడ బలిష్టంగా ఉన్న భీముని ఆకర్షించి ఆహారం తీసుకురమ్మని హిడింబిని పంపిస్తాడు. అయితే Hidimbi భీముణ్ణి మోహిస్తుంది. ఒక అందమైన స్త్రీ రూపం ధరించి తనను పెళ్లాడమని భీముని కోరుతుంది. దానికి భీముడు అంగీకరించడు. తన నిజస్వరూపం ధరించి అన్న చెప్పిన పని గురించి చెబుతుంది. అప్పుడు భీముడు హిడింబాసురునితో యుద్ధానికి తలపడి అతడిని సంహరిస్తాడు. సోదరుని మరణంతో తన మీద ప్రతీకారం తీర్చుకుంటుందేమోనని భీముడు హిడింబిని కూడా చంపబోతాడు. అయితే ఆ సమయంలో ధర్మరాజు భీమసేనుడిని అడ్డుకుంటాడు. తరువాత Hidimbi తన అన్న చనిపోయినాడు కాబట్టి తాను ఒంటరిదానని పెళ్లి చేసుకోమని భీముణ్ణి ఒప్పించమని కుంతీదేవిని వేడుకుంటుంది. హిడింబిని పెళ్లాడిన తర్వాత ఆమెను విడిచి వెళ్ళటానికి అనుమతిస్తేనే అందుకు అంగీకరిస్తానంటాడు భీమసేనుడు. Hidimbi అందుకు అంగీకరించి భీముడిని పెళ్లాడుతుంది. వారిద్దరికీ ఘటోత్కచుడు అనే కుమారుడు కలిగిన తర్వాత పాండవులు అక్కడి నుంచి నిష్క్రమిస్తారు. తలకుండ లాంటి ఆకారంతో ఉండటం వలన ఘటోత్కచుడికి ఆ పేరు వచ్చింది. ఘటోత్కచుడు పెరిగి పెద్దయిన తరువాత మంచి యోధుడవుతాడు. మహాభారత యుద్ధంలో ప్రముఖ పాత్ర పోషిస్తాడు. అతని మంత్రతంత్ర విద్యలకు తను తప్ప ఇంకెవరూ సాటిరారని శ్రీకృష్ణుడు వరం ప్రసాదిస్తాడు. భీముడు విడిచిపెట్టి వెళ్ళిపోయిన తరువాత Hidimbi సుదీర్ఘమైన తపస్సులో మునిగిపోతుంది. ఆ తపస్సుతోనే ఆమె దేవతగా రూపాంతరం చెందిందని అక్కడ ప్రజలు నమ్ముతుంటారు. హిమాచల ప్రదేశ్లో హిడింబాదేవిని దేవతగా ఆరాధిస్తారు. మనాలిలో ఆమెకు ఒక ఆలయం కూడా ఉంది.